నమస్తే, welcome to metro Udayam news. Karimnagar జిల్లా శంకరపట్నం మండలం కేశవపట్నం శివారులోని ఫంక్షన్ హాల్ కళా రవళి సోషియా కల్చరల్ అసోసియేషన్ హుజూరాబాద్ తెలంగాణ రాష్ట్ర భాష సంస్కృతి శాఖ సంయుక్త ఆధ్వర్యంలో 24వ వార్షికోత్సవాలు, జానపద కళోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ హాజరై మాట్లాడారు. జానపద కళలను భావితరాలకు అందించేందుకు మీరు చేస్తున్న కృషి అభినందనీయమని కొనియాడారు. జానపద కళాకారులను సన్మానించి మెమెంటోలను అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ బత్తిని శ్రీనివాస్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గోపగోని బసవయ్య, కళారవళి నిర్వాహకులు విష్ణుదాస్ గోపాలరావు, కళారవళి ప్రధాన కార్యదర్శి దురై రాజ్, రంగస్థలం కళాకారుల సంఘం జిల్లా అధ్యక్షుడు సుధాకర్ సామిరెడ్డి, మండల అధ్యక్షుడు రమేష్, వివిధ గ్రామాల కళాకారులు పాల్గొన్నారు.
పంజాల రామనారాయణ గౌడ్ గారు, పుల్లూరు. నెక్స్ట్ బండి రమేష్ గారు.
ఎగిరెగిరి పడినట్టు ముక్కుతో కొలిసేటి ముత్యాల గుండె.
ఎంతందమెంతందమో.
పచ్చిక బయలుతో ముచ్చటించే పక్షి జీవరాశులు తగ్గు చేమలు
ఎంతందమెంతందమో.
ఎంతందమెంతందమో
అరే ఈడు జోడు కలిసెనే ఓ పిల్ల ఉయ్యాల ఊపత్తనే. ఈడు జోడు కలిసెనే ఓ పిల్ల ఉయ్యాల ఊపత్తనే. లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పినట్టు ఇంటనే. అరే లగ్గం చేసుకుంటా ముద్దుగా చూసుకుంటా చెప్పినట్టు ఇంటనే. ఆ! అవునా? అచ్చా.
గట్టిగా clap. 1 2 1 2 3. Again 1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3 1 2 1 2 3. Thank you, thank you so much sir. అలాగే మన బత్తిని శ్రీనివాస్ గౌడ్ గారికి కూడా ఓ చిరు సత్కారం, సన్మానం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామయం అంటూ మరి చెప్పి సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే చ గౌరి నారాయణి నమోస్తుతే అంటూ అమ్మవారి సాక్షిగా మరి 25వ వార్షికోత్సవం మేము ఎమ్మెల్యే ద్వారా నడిపించి 2.5 నుంచి 3 గంటలు ఇక్కడ ఎమ్మెల్యే గారిని కూర్చోబెడతాము అని చెప్పేసి అన్నారు. కానీ మాకు ఒక్కరోజు సరిపోదు శ్రీనివాస్ గారు, 3 డేస్ ఇలాంటి ప్రోగ్రామ్ మేము చేసుకోవాలనుకుంటున్నాము. మీ అందరి సహాయ సహకారం వల్ల 3 డేస్ ప్రోగ్రామ్ చేద్దామని చెప్పేసి అన్నారు. చేద్దామా వద్దా? క్లాప్స్ ఏవి? అది.
దిగులు పడకు నేస్తమా, దరికి చేర్చే దారులు కూడా ఉన్నాయిగా. భారమెంతో ఉందని బాధపడకు నేస్తమా, వాన వెంట నవ్వుల పంట ఉంటుందిగా. సాగర మథనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. అవరోధాల దీవుల్లో ఆనంద నిధి ఉన్నది. కష్టాల వారధి దాటిన వారికి సొంత.
విచ్చేసి కార్యక్రమానికి పూర్తి స్థాయిలో విజయవంతం చేసి దానికి గాను మరి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసి కళాకారులు కళారూపాల ప్రదర్శనలు ఇక్కడ మాకు అందించి మరి వారు ఎంతగానో మాకు తోడ్పడ్డారు. అంతరించిపోతున్నటువంటి కళలను వెలికి తీయాలనే ఒక మంచి ఉద్దేశంతో మేము చేసినటువంటి కార్యక్రమానికి మరి వెన్నంటూ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మా అల్వేలు సమ్మిరెడ్డి గారు, మరి వారు రంగస్థల జిల్లా ప్రధాన కార్యదర్శి గారు వారు, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షులు సుధాకర్ అన్న గారు, వారి టీం చాలా కోఆపరేట్ చేసిండ్రు. అదేవిధంగా మా కళారవళి సోషల్ కల్చరల్ అసోసియేషన్ కార్యవర్గం కూడా చాలా గొప్పగా మరి కార్యక్రమంలో ముందుండి వారు అన్ని పనులు ముందుగా మీద వేసుకొని చాలా గొప్పగా చేసినందుకు మా కార్యవర్గ సభ్యులందరికీ, చేసిన కళాకారులకు, అదేవిధంగా 30 మంది తెలంగాణ రాష్ట్ర స్థాయి కళా అవార్డులు మరి తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కళాభివందనాలు.